హలో బదులు జై శ్రీరామనండి. గత 23 సంవత్సరాలుగా ఎన్నో వేల జంటల్ని ఏకం చేసినటువంటి మేము ఇంకా ఎంత త్వరగా వివాహం చేయాలా అని మీ ముందుకు వచ్చామండి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మీ మొబైల్లో మీరు Telegram అన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మ్యాట్రిమోనీ ఇండియా అన్నటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే హిందువులైనటువంటి వారందరికీ కూడా పూర్తిగా ఉచితంగా మీరు సంబంధాలు చూసుకోవచ్చు. మా మ్యాట్రిమోనీ ఇండియా ద్వారా త్వర త్వరగా వివాహాలు కుదిరిపోతున్నాయండి. అందులో మీరు ఒకరు ఎందుకు కాకూడదు, అందుకని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివాహం అనేది జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం ప్రతి ఒక్కరికి కూడా. ఈ మధ్య కాలంలో చూడండి, వివాహాన్ని కూడా అవహేళన చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. భార్యకి భర్త అంటే నచ్చదు, భర్తకి భార్య అంటే నచ్చరు. ఈ రకంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, వివాహేతర సంబంధాలు పెట్టుకుని మన వివాహ వ్యవస్థకే తిరగని మచ్చలాగా ఉండిపోతున్నారు. ఇది ఎంతవరకు సబబు చెప్పండి? మనసులో పుటమరించేటటువంటి కోరికలకి ధర్మబద్ధం చేసేదే వివాహం. మరి అలాంటిది వివాహానంతరం కూడా అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే వాళ్ళని ఏమనాలండి? ఎక్కడో లేరు రాక్షసులు, రావణాసురుడు కీచకుడు ఎక్కడో లేరండి, వీళ్ళల్లోనే ఉన్నారు. ఆడవాళ్ళ ఉండొచ్చు, మగవాళ్ళ ఉండొచ్చు. ఇలా అనుకోవడంలో తప్పేం లేదండి. తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా రాక్షస ప్రవృత్తి ఉన్న వాళ్ళే అని మనం ఖచ్చితంగా ఎందుకు అనుకోవచ్చు. ఎందుకంటే కలియుగంలో రాక్షసుడు అంటూ వేరే రూపాల్లో కనిపించాడు. ఇదివరకటి యుగాల్లో అయితే రాక్షసుడు అంటూ ప్రత్యేకంగా చూపించేవారు, కానీ ఇప్పుడు అందరూ ఒకేలా ఉంటున్నారు. కాబట్టి రాక్షసుడు అంటే ఇలాంటి ప్రవృత్తి కల వాళ్ళందరినీ కూడా మనం రాక్షసులుగా చెప్పుకోవచ్చు. నిన్న కాక మొన్న మనం చూస్తూ ఉన్నాం, 5 నెలల క్రితం భార్యని తానే చంపేసి వివాహేతర సంబంధాలు వరకట్నాల మీద వేధిస్తూ ఒక సాడిస్ట్గా మానసికమైనటువంటి రుగ్మతతో ఉండి భార్యని తన చేతులతో తానే చంపి చెరువులో పడేసి చక్కగా ఏమీ తెలియనటువంటి నంగనాచిలాగా 6 నెలల పాటు జీవితాన్ని కొనసాగించాడండి. వాడిని ఏమనాలి అసలు? ఇలాంటి వాళ్ళు అసలు సమాజంలో ఉండడానికి అర్హులా చెప్పండి? వీళ్ళని చూసి కొంతమంది చెడిపోవట్లేదు. వీళ్ళ యొక్క ఆలోచనల పరంపర వల్ల కొంతమంది చెడిపోతారు ఖచ్చితంగా. వారి స్నేహితులై ఉండొచ్చు, వారి యొక్క బంధువులై ఉండొచ్చు, బంధువుల పరంపరలో ఉన్నటువంటి వాళ్ళై ఉండొచ్చు. అసలు కట్నం కోసం ఆడదాన్ని వేధించడం ఎందుకండి? కట్నం ఇవ్వాలని ఎక్కడ చెప్పబడింది? కట్నం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు అసలు వివాహమే చేసుకోకూడదండి. మనకి ఎక్కడా కూడా కట్నం తీసుకోవాలి, ఇది ఒక రూల్ అని చెప్పలేదు కదా. ఇది ఒక నియమం, ఖచ్చితంగా కట్నం తీసుకుంటేనే పెళ్లి చేసుకోవాలని ఎక్కడ చెప్పబడలేదే. మరి అలాంటప్పుడు కట్నం కోసం అంత అత్యాశలు పోతూ ఒక స్త్రీని మరణించేటట్టు చేయటం, చంపటం అన్నది ఎంత దారుణమైనటువంటి విషయం అండి. మనం అసలు సభ్య సమాజంలో ఉంటున్నామా, ఇంకా ఏ యుగాలు రాతి యుగంలోనూ ఉంటున్నామా అన్నటువంటి ఆలోచన కలుగుతుంది. పైగా ఆ ప్రబుద్ధుడు ఎంత గొప్పవాడంటే ఇన్ని నాళ్ళు చాలా మంచివాడిగా ఆ ఆవిడ యొక్క డీపీని మారుస్తూ ఎన్ని నాటకాలు ఆడాడంటే తప్పు చేసిన వాడికి ఎంతటి నాటకమైనా అనడానికి వాడికి ఆలోచనలు పరంపర వస్తూనే ఉంటుంది. ఇలాంటి వాళ్ళని కనుక వెంటనే శిక్ష వేశామనుకోండి, ఇంకొకళ్ళు ఇలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి తప్పు చేయడానికి సాహసించరు.
అలాంటి శిక్ష ఈ ప్రబుద్ధుడికి వేసి ఇంకొకళ్ళు ఇలాంటి తప్పుడు పని చేయకుండా మనం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి.